మీరు నమస్తే తెలంగాణ రిపోర్టర్ శ్రీను గారు కదా ప్రస్తుతం నమస్తే తెలంగాణ రిపోర్టర్ శ్రీను గారు వారి యొక్క ఇక్కడ దొంగ రవాణా జరగబడుతుంది ఆ యొక్క లో చూడొచ్చు ఈ యొక్క సీను గారు నమస్తే తెలంగాణలో ప్రెస్ రిపోర్టర్ గా పనిచేస్తున్నారు వారు ఇసుకతంగాను దొంగతనంగా జరుపుతున్నారు దానికి ఎవరు వచ్చినా గానీ దానికి తిరగబడుతున్నారు ప్రస్తుతం నేను కానిస్టేబుల్ చింతకుట పల్లి స్టేషన్ లో పనిచేస్తున్నాను ఇతను నేను ప్రెస్ అనుకుంటే చాలా మందిని ఇసుక ఇస్కటాటర్ సరుకు రవాణా చేస్తున్నాడు ఎవరు దిగినా గాని వారికి తన యొక్క నా యొక్క ప్రతపం మీద చూపెడతా అని కూడా చూపెడుతున్నాను ప్రస్తుతం అతని యొక్క ఇసుక ట్రాక్టర్ డ్రైవర్ గారు కూడా ఉన్నారు అతని యొక్క బండికి నెంబర్ లేదు అతని యొక్క బండికి నెంబర్ లేని విషయాన్ని కూడా మీరు అందరూ చూడొచ్చు ఈ లైవ్ లో ప్రస్తుతం నమస్తే తెలంగాణ రిపోర్టర్ గారి యొక్క బండి నంబర్ వచ్చేసి టూ వీలర్ బండి నెంబర్ హోండా జీరో టూ ఈ హెచ్ డబల్ ఫోర్ డబల్ జీరో ఈ యొక్క బండిని నమస్తే తెలంగాణ రిపోర్టర్ అనుకుంటా సీను గారు ఈ యొక్క ఇసుక దందా చేస్తున్నారు దొంగతనంగా ఎవరు వచ్చినా గాని తన యొక్క ప్రతాపం చూపెడుతున్నారు ఈ దీన్ని మీరు అందరూ లైవ్ లో చూడొచ్చు మేము కానీ ఇష్టం నువ్వు ఏం చేస్తున్నావు గురి పెట్టు నువ్వు చట్టం మీ చుట్టాలు కదా కదా పెట్టు చెప్పిన కదా పెట్టు అని చెప్పిన కదా అక్కడ ఎందుకు చెప్పరాల్లో ప్రస్తుతం మనం సీను గారితో లైవ్ లో మాట్లాడుతున్నాం సీను గారు మాట్లాడే విధానం మనం చూడొచ్చు ఇక్కడ నమస్తే తెలంగాణ రిపోర్టర్ పేరు గారు జీరో టూ ఈహెచ్ డబల్ ఫోర్ డబల్ జీరో బండి నంబర్ మీరు వెళ్ళండి మీరు వెళ్ళే లోపు మీ నమస్తే తెలంగాణ హెడ్ రిపోర్టర్కి వాట్సాప్ చేస్తాను నేను